ఈరోజు మనం కొంచెం మెంతం హార్వెస్ట్ చేసుకుందాం.
మెంతం ఎందుకు హార్వెస్ట్ చేస్తున్నానంటే, మనము మన తోటలోనే మెంతెము, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నిటితోటి మనం మెంతం మటన్ చేసుకుందాము. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఆర్గానిక్గా మనం పెంచిన ఇవన్నిటితోటి చేస్తే ఇంకా సూపర్ ఉంటుందండి మనకు. అవిటికి కావాల్సిన ఏమేం కావాలో అవన్నీ మన తోటలోకి వెళ్ళి తీసుకుంటున్నాం చూడండి. ఇలా ఫ్రెష్గా కోసుకొని అలా వంట చేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. ఇప్పుడు నేను మెంతెము, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మన తోటలోకి వెళ్ళి తీసుకుంటున్నాను. ఇంకా మన యమ్మీ యమ్మీ మెంతం మటన్ రెసిపీ.
దానికి కాంబినేషన్ బగారా రైస్ ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం బగారా రైస్ మటన్ మెంతం రెసిపీ చూసేద్దాం రండి.
ఇక్కడ మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. ఆయిల్ కొంచెం వేసుకొని దాంట్లో ఆనియన్ వేసుకొని అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. అవి వేగనివ్వాలి కొంచెము. కొంచెం కరివేపాకు, అల్లం పేస్ట్, దాన్ని కూడా అలా వేగనిస్తాం. కొంచెం పసుపు, మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి, అందుకనేసి ఒక 3 స్పూన్లు కారము, మంచిగా వాష్ చేసుకున్న మటన్ని అందులో వేసుకుని మొత్తము అన్నీ కలిసేటట్టు బునాయించుకోవాలి.
చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి ఇది. ఒక 15-20 మినిట్స్లో అయిపోతుంది మన కర్రీ. ఒక 3 టమాటాలను, మన చెట్టు టమాటాలను కోసుకున్నామండి. మెంతెం, తరిగిన మెంతెం, తరిగిన కొత్తిమీర వేసుకొని అన్నీ కలుపుకోవాలండి. క్విక్గా అయిపోతుందండి ఇది మటను, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కూరకు సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. నాకు 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. మొత్తం కలుపుకొని ఒక 7 విజిల్లు వచ్చేదాకా మనం స్టవ్ మీద పెట్టుకొని తీసేస్తే ఇంకా yummy yummy mutton curry ready అండి. ఇంకా మనం ఇవన్నీ మన తోటలోయే కాబట్టి, ఎలాంటి మందులు లేకుండా పండించాం కాబట్టి ఇంకా దానికి అడిషనల్ టేస్ట్ వస్తుంది. ఇంకా దాన్ని మనము ఇలా మన తోటలోని అరటి ఆకులు
ఇలా బగారా రైస్ కాంబినేషన్ తోటి అయితే ఇంకా సూపర్బ్ ఉంటుంది. ఇప్పుడు మనం బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇవన్నీ మన తోటలోయేనండి. వీటిని మంచిగా అలా వేగనిచ్చుకోవాలి. దాంట్లో 3 చెక్కలు, 3 లవంగాలు, 3 ఇలాచీలు. నేను ఎక్కువ స్పైసెస్ వాడనండి, ఇంకా ఇదే మంచి టేస్ట్ వచ్చేస్తుంది. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిదనం పోయేదాకా అలా వేయించుకోవాలి.
అవన్నీ అలా కలుపుకున్న తర్వాత దానికి తగినంత నీళ్ళు పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్, బాస్మతి రైస్, ఇంకొక గ్లాస్ మామూలు రైస్ తీసుకున్నాను. వాటర్ 3 గ్లాసెస్ తీసుకున్నాను. ఇలా మరిగేటప్పుడు కొంచెం దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఆల్రెడీ మనం కర్రీలో ఉంటుంది కాబట్టి ఇందులో దాన్ని ఇంకా మూత పెట్టేసి అది మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అందులోకి వేసుకోవాలి. చూడండి, అవి కొంచెం సిమ్ మీద దమ్ అయిన తర్వాత ఎలా పొడి పొడిగా ఉందో, అస్సలు అతుక్కోదండి. దాన్ని అలా మన అరిటాకుల్లో సర్వ్ చేసుకొని మెంతం మటన్ వేసుకొని అన్నిటికన్నా అలా అరిటాకులో వేసుకొని తింటే ఆ రుచి ఇంకా చాలా బాగుంటుందండి. ఈ మెంతం మటను అన్నీ మనయే కాబట్టి అసలు సూపర్ టేస్ట్ ఉంది ఆర్గానిక్గా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. మా వీడియోకి like, share, subscribe to Madhu's Mad Garden. Bye అండి.